Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఇదండి, ఈరోజు అయితే మేము మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాం అనమాట. ఫస్ట్ టైం ఇలా ముక్కలతో అయితే పెట్టడము. ఈ ముక్కలు కూడా మేమే కట్ చేసుకున్నాం నిన్న నైట్ అంతా కూర్చొని 1 అయింది కట్ చేసుకునేసరికి.
ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకుంటాము. దాని తర్వాత ఇది. సో ఇదండి చిన్న గ్లాస్ కారం.
మెజర్మెంట్స్ అయితే అన్నీ కరెక్ట్ చూసుకోవాలండి. దేంతో మెజర్ చేసుకుంటున్నారో సాల్ట్ కానీ మిగిలిన ఈ మసాలా అదంతా దాంతోనే మెజర్ చేసుకోవాలి అనమాట.
అన్న
సో మేమైతే 10 కాయలు తీసుకున్నాం మొత్తము.
అంటే చిన్నవి అవి 10 అంటే 8 వస్తుండొచ్చు. సో ఇదండి ఒక గ్లాస్ కారం.
3 మ్యాంగో కారం ఉంటుంది కదా అది.
నాకు ఎప్పుడు మా అమ్మ లేకపోతే మా మరదలు ఇస్తుంది, నాకు తెలీదు. కానీ చాలా <laughs> రేట్లు ఉన్నాయి ఇవి మాత్రం, చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. కొంచెం ఆవపిండి,
ఆవపిండి అండి
గ్లాస్ కారం వేసుకున్నాం కదా, గ్లాస్ కన్నా కొంచెం తక్కువ ఆవపిండి.
3/4 గ్లాసా, 3/4 గ్లాస్ అయితే ఆవపిండి అయితే వేసుకుంటున్నాము.
సో ఇదో అలాగే ఇది దొడ్డుప్పండి, మిక్సీకి పట్టింది.
గల్లుప్పు అంటారు కదా అది.
ఇది కూడా కొంచెం తక్కువనే, అంటే తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ కలపలేము కదా
అందుకు
అందుకు. ఇందులో కొంచెం మెంతులు,
మెంతులు అలానే వేసేసుకుంటున్నామండి మేము.
ఇదన్నీ వేడి కాబట్టి మెంతులు చల్వ.
మెంతిపిండి కాకుండా మెంతులు వేసేసుకుంటున్నాం అన్నమాట. ఇది మొత్తం కలుపుకోవాలి ఒకసారి.
ఒకసారి ఇలా కలుపుకొని బాగా,
ఆ మ్యాంగోస్ అయితే తడి లేకుండా చూసుకోండి అసలు,
అస్సలు తడి ఉండకూడదు.
ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కదా, తడి ఉంటే ఖరాబ్ అయిపోతుంది అనమాట పచ్చడి. అందుకు
ఇది దొడ్డుప్పు కదా, మిక్సీకి వేయడం వల్ల ఏంటంటే అక్కడక్కడ
బరక బరకగా
గడలు గడలు ఉంటాయి. కొంచెం ఇలా అనుకోవాలి. సో దీంతో 2 గిన్నెలు అయ్యాయండి మామిడికాయలు. ఇప్పుడు మనకి దీంతో ఒక గిన్నె కావాలి. ఇది ఒక గిన్నె కన్నా కొంచెం తక్కువైనా పర్లేదు. అంటే గ్రేవీ బాగుంటుంది అనమాట. ఏదో చూసారా, దీంతోనే 2 గిన్నెలు అయినాయి కరెక్ట్. ఇవి మామిడికాయలు, ఈ మామిడికాయలు దీంతో 2 గిన్నెలు అయ్యాయి. ఒక గిన్నె కారం, అంటే ఒక గిన్నె కన్నా కొంచెం తక్కువనే ఉంది మసాలా అనమాట, అంటే కొలత.
అండ్ మసాలా.
ఇదండి. ఇప్పుడు ఇందులో మనం ఈ మామిడికాయలు వేసుకుందాము.
ఆయిల్ రుద్ది పెట్టుకున్న మామిడికాయలు అయితే వేసేసుకుంటున్నామండి.
వేసేసుకుందాం.
ఇలా ఆయిల్ ఎందుకని అంటే ఈ మసాలా ఉంది కదా, మొత్తం పీస్కి పడుతుంది అన్నట్టు,
ముక్క కూడా గట్టిగా ఉంటుంది.
అందుకు.
సో ఇదండి, ఫస్ట్ ఆయిల్ వేయకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వెల్లుల్లిపాయ, పచ్చి వెల్లుల్లిపాయ కొంచెం కచ్చ పచ్చ వేసాము. దానివల్ల ఏంటంటే స్మెల్ బాగుంటుంది. కొన్నేమో పొట్టు తీసిన వేయాలి, కొన్నేమో కచ్చ పచ్చ దంచుకున్నది. సో ఇదండి, ఇది కొంచెమే, ఎక్కువ కాదు, కొంచెమే, మంచి వాసన వస్తుంది. పోయిన సంవత్సరం మా మరదలు పెట్టింది ఇంకా ఉంది పచ్చడి. తినడం తక్కువ మేము, కాకపోతే పెట్టుకోవాలన్న ఆలోచన అంతే. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ అయితే కిలో పడుతుంది. ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. 3 డేస్ తర్వాత ఇంకొంచెం వేసుకోవాలి.
కొంచెం ఊరిన తర్వాత అప్పుడు ఒకటేసారి మొత్తం వేసేయకూడదండి ఆయిల్. ఇప్పుడే లీటర్ వేసేస్తే మళ్ళీ 3 డేస్ తర్వాత అది మొత్తము మనకు గట్టిగా అవుతుంది కదా, అప్పుడు వేయలేమన్నమాట.
అదైతే
సో ఇలా పెట్టుకున్న తర్వాత 3 డేస్కి మళ్ళీ వేసుకోండి. ఎర్రగా ఉంది మా పచ్చడి. ముక్కలతోనైతే ఫస్ట్ టైం పెట్టడం మేము. ఆమా
తురుము పచ్చడి 2-3 సార్లు పెట్టాను.
తురుము పచ్చడి పెట్టామా అండ్ ఇంకోటి ఇన్స్టంట్ పచ్చడి ఉంటుంది కదా,
దోసకాయ పచ్చడి పెట్టాను.
అలా పెట్టేసుకుంటాం. కానీ ఈ ఊరగాయ ఆవకాయ అయితే ఫస్ట్ టైం అనమాట పెట్టడం.
ఇదండి.
ముక్కలు కొట్టి,
ఇప్పుడు దీంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు వేద్దాం.
మేము కొట్టిన ముక్కలు
రాత్రి కొట్టాం.
1 గంట దాకా కూర్చొని కొట్టామండి ముక్కలు అవి.
సో కప్పు వెల్లుల్లిపాయలు అండి.
మా పెద్ద సైజు వెల్లుల్లిపాయలు కొంచెం.
ఇందులో వెల్లుల్లిపాయలే బాగుంటాయి.
మీకు ఎంతమందికి ఇష్టం మామిడికాయ పచ్చడిలో ఉండే వెల్లుల్లిపాయలు అంటే? అవి కూడా ఊరుతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది దానికి కూడా. అసలు మా నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎల్లుల్లిపాయ పచ్చడి ట్రై చేయాలి. నాకు ఎల్లుల్లిపాయ పచ్చడి చాలా ఇష్టం అండి, కానీ వేడి ఎక్కువ.
ఇప్పుడు ఇంకొంచెం నూనె వేద్దాం. నూనె వేసేసి ఇలానే పెట్టేద్దాం 3 డేస్. 3 డేస్ తర్వాత అప్పుడు మూత తీసి ఇంకొంచెం ఆయిల్ కలిపేసి ఒక జార్లోకి తీసుకుందాం. ఇంకొంచెం ఆయిల్ వేద్దాం.
ఓకే, అంటే ఫస్ట్ ఒక హాఫ్ లీటర్ పోసుకుంటే సరిపోయిద్దాం.
ఫస్ట్ ఒక హాఫ్ లీటరు, తర్వాత ఒక హాఫ్ లీటర్ పోసుకుంటే అప్పుడు ఆయిల్ ఆయిల్ ఉంటుంది,
అసలు పచ్చళ్ళు ఆయిల్ ఎక్కువ ఉండే కన్నా ఇలా గ్రేవీగా ఉంటేనే కలుపుకోవడానికి కానీ తినడానికి కానీ బాగుంటుందండి.
బాగుంటుంది.
ఆయిల్ ఆయిల్ ఉంటే ఆ గ్రేవీ మొత్తం కిందికి వెళ్ళిపోతుంది కదా, అది తినలేమన్నమాట. అప్పుడు అందులో ఎక్కువ ముక్కలే పైకి కనిపిస్తూ ఉంటాయి గ్రేవీ తెలియకుండా.
సో ఇదండి మ్యాంగో పచ్చడి అయితే కలపడం అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఒక 3 డేస్ పక్కన పెట్టేసుకుందాం.
ఊరనియాలా
3 డేస్ తర్వాత మళ్ళీ అప్పుడు చూపిస్తా.
ఇదండి.
ఫోటోది
ఎట్లుందమ్మా నీకు పచ్చడి కలుపుతుంటే
మంచిగా
బాగుందా?
బాగుంది.
సో ఇదండి, ఇదైతే 3 డేస్ అయితే ఊరబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ఏమన్నా కలుపుకునేటి అంటే ఉప్పు కంపల్సరీ అప్పుడు చూసి కలుపుకోవాలి. ఇప్పుడు ఎక్కువ వేసుకోలేదు కాబట్టి మనము ఉప్పు అవన్నీ అయితే అప్పుడు చూసుకోవాలి. ఆయిల్ అయితే కంపల్సరీ అయితే పోసుకోవాలండి 3 డేస్ తర్వాత అయితే. అండ్ ఇంకా మీ ఇష్టం, వెల్లుల్లిపాయలు కలుపుకున్నా ఏది కలుపుకున్నా అప్పుడైతే కలుపుకోవాలన్నమాట.
అది your wish.
మీ ఇష్టం అది.
ఎల్లిపాయలు మళ్ళీ కలుపుకోవచ్చు, తక్కువైతే ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా మళ్ళీ కలుపుకోవచ్చు, మంచి వాసన వస్తుంది.
సో ఇదండి మా స్టైల్లో మేము పెట్టుకున్న ఆవకాయ అయితే ఇదనమాట.
సో
ఇది ఒక 3 డేస్ ఊరిన తర్వాత చూపిస్తాం మీకు ఎలా అయింది, అసలు అది గ్రేవీ ఎలా ఫామ్ అయింది అదంతా.
ఇది ఏంటంటే 3 డేస్ తర్వాత ఓపెన్ చేయగానే కొంచెం నురుగ నురుగా ఉంటుంది, ఏం కాదు, ఎందుకంటే ఇది పులుపు కదా, నురుగు వచ్చేసింది. ఓకే,
సో 3 డేస్ తర్వాత అయితే మళ్ళీ ఆవకాయ పచ్చడిని అయితే చూపిస్తామన్నమాట మీకు.
ఓకే అండి, thank you. So ఇదండి 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం అన్నాను కదా, ఇదండి 3 డేస్ తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో మనకి ఆయిల్ కావాల్సిన, ఉప్పు కావాలన్నా వేసుకోవచ్చు. స్మెల్ మాత్రం సూపర్ ఉంది. చాలా
వెల్లుల్లిపాయలు అన్నా ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
వేసుకున్నాం కదా. ఇదండి గ్రేవీ చూసారా ఎలా ఉందో.
సో ఫస్టే తక్కువ ఆయిల్ వేసుకుంటే ఏంటంటే ఇలా గ్రేవీ గ్రేవీ వస్తుందన్నమాట. ఎక్కువ వేసేసుకుంటే ఈ గ్రేవీ మొత్తం కిందికే వెళ్ళిపోతుంది. సో ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది.
ఇదండి ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెమే తక్కువ ఉంది, ఎక్కువ కాదు.
ఓకే ఓకే, కొంచెమేనమ్మా రికార్డ్.
సో ఇదండి, అది రికార్డ్ అవ్వలేదు, సాల్ట్ వేసింది. మేము ఆన్ చేసామనుకున్నాము కానీ ఆన్ చేయలే. కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఫస్ట్ టైం చేశాను ఫస్ట్ టైము నా చేతులతోని, పర్వాలే. సో ఇదండి, ఇది కొంచెం ఒక బౌల్లో తీసుకుంటాము.
ఇప్పుడు కమ్మా
ఇప్పటికి ఫస్ట్ టైం కదా మనం
అంటే ఇది ఇంకా తినేసేయచ్చా?
తినేసేయచ్చు. కానీ బాగుంది, స్మెల్ మాత్రం బాగుంది.
ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు
వెల్లుల్లిపాయలు మాత్రం పెద్ద వేసాను
పెద్ద ఎల్లుల్లిపాయలు మావి అదండి. సో ఇదన్నమాట మా చేతితో మేము పెట్టుకున్న ఆవకాయ.
ఫస్ట్ టైం,
ఆవకాయ ఊరగాయ ఏంది ఇది?
ఏదో కాయ. సో ఇదండి మామిడికాయ పచ్చడి స్పెషల్ మామిడికాయ పచ్చడి.
ఆవకాయ సమ్మర్ స్పెషల్.
సో మా మామిడికాయ పచ్చడి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. సో ఇదైతే మేము ఇంకా తినేస్తాము. పెరుగు వేసుకొని తింటాము, లేదా పప్పుతో పాటు అన్న నెయ్యి వేసుకొని తిన్నా, ఎలా తిన్నా బాగుంటుంది. ఉట్టి పచ్చడి తిన్నా కూడా బాగుంటుంది. సో మా ఫస్ట్ టైం పెట్టుకున్న మామిడికాయ పచ్చడి,
మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి,
మా అమ్మ చేతి ఆవకాయ పచ్చడి ఎలా ఉందో అన్నంలో కలుపుకొని టేస్ట్ చేసి చెప్తాము. అది షార్ట్ లాగా పెడతాము వీలైతే. సో ఇప్పటికైతే వీడియో అయితే ఇంతే అండి. మీకు కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. అంటే వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇలా ట్రై చేయండి, డెఫినెట్లీ బాగుంటుంది.
ఇది గిన్నె కొలతతో, గిన్నె కొలతతో చేసింది.
ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకైతే
గిన్నె కొలతతో ఈజీ,
ఈజీగా ఉంటుంది. అండ్ మేము చేసిన పద్ధతిలో అయితే ఇంకా ఈజీ అనమాట. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకి పెద్దగా అంటే కొంతమంది ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ అట్లా చెప్తారు.
ఒక 10 కాయల్లో పెట్టేలోపు పెట్టే వాళ్ళకి గిన్నె కొలత easy.
So thank you for watching my video.
Thank you అండి.
Please do subscribe, like and share.